హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఎక్కడికి వచ్చానో తెలుసా? సరస్వతి టెంపుల్ వర్గల్ కిరాయికి అయితే వచ్చిన. అందరైతే ఏం చేస్తుర్రు? ఈరోజు చాలా మంచి రోజు అట, వసంత పంచమి. అందుకనే చాలా మంది భక్తులు అయితే ఇక్కడికైతే వచ్చిర్రు. అక్షరాభ్యాసం అయితే చేయించడానికైతే అందరైతే లైన్లు అయితే కట్టిర్రు. ఇక్కడ చాలా అబ్బా చాలా కింది నుంచి పై దాకా చాలా మంది అయితే లైన్ కట్టిర్రు. చాలా ఇబ్బందులు అయితే పడుతుర్రు. అలాగే ఇక్కడ కింద భోజనం ఏర్పాట్లు కూడా చేసిర్రు, కానీ చాలా ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే ఈరోజు చాలా వరకు అయితే భక్తులు చాలా వచ్చారు కాబట్టి. అలాగే కార్ పార్కింగ్ కూడా దొరకడం చాలా కష్టమవుతుంది. ఎటు తిరిగినా కానీ కార్ పార్కింగ్ అయితే దొరకట్లేవు. రోడ్ల మీద పెట్టారు. రోడ్ల మీద కార్ పార్కింగ్లో కొన్ని బండ్లు ఉంటున్నాయి, కొన్ని బండ్లు అయితే పార్కింగ్లలో కొన్ని ఇరుక్కోపోతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ తర్వాత తర్వాత వీడియోలు అయితే చేసి పెడతాను. అందరూ అయితే చూస్తూనే ఉండండి. Okay friends.